హాయ్ హాయ్, ఎట్లున్నారు లా అందరూ? మస్తున్నారులే. ఇగో నేను మా ఆయన అయితే గిప్పుడే కడుపున గుక్కెడు పడేసుకొని బడికి పోయి బుడ్డిదాన్ని తోలుకొని మరి పిల్లల హాస్పిటల్కి వచ్చినాం. రవివర్మకు పెద్ద శిష్యురాలు అయ్యేటట్టున్నది నా బిడ్డ. ఏడికి పోయినా సరే పెన్ను పేపరు ఎంట తెచ్చుకొని పెయింటింగ్లు వేస్తూనే ఉంటది. ఇంతకీ ఇప్పుడు బుడ్డిదాన్ని తీసుకొని హాస్పిటల్కి ఎందుకు వచ్చినామంటే, ఇండియాలో కదా పోలియో, పెన్సిలిన్ ఇట్లా వ్యాక్సిన్లు ఉన్నట్టే ఈడ కూడా పిల్లలకు వ్యాక్సిన్లు ఉంటాయి. అమ్మగారికి నాలుగేళ్ళు వచ్చినాయి కదా, నాలుగేళ్ళు రాగానే మూడు ఇంజక్షన్లు పొడుస్తారు అన్నట్టు. పాపం ఆ విషయం తెలియక డాక్టర్ గారితో ఎన్ని కబుర్లు చెప్పిందో. ఒక ఐదు నిమిషాలు ఫుల్ ఏడ్చింది, కానీ తర్వాత నార్మల్ అయింది.
Mummy come here. భూమికి షార్ట్స్ వేశారు, మూడు వేశారు.
అయ్యో పాపం, అరే రెండు రెండు తొడలకు రెండు గుచ్చి పడేసిండ్రు.
ఎక్కడ వేశారు నాన్న? షోమి. అయ్యో ఓకే.
ఇంకా కన్నీళ్లు పెట్టుకున్న కూతుర్ని కాంప్రమైజ్ చేయాలి కదా మరి. అందుకనే ఇదిగోండి ఇందులో ఒక డాలర్ వేసి గిర్రున తిప్పామంటే మనకి ఇలాగా బాల్ కింద పడుతుంది. బాలుని చూసిన సంబరంలో మూడు సూదులు పొడిపించుకున్న బాధను కూడా మర్చిపోయింది. అదే కదా చిన్నతనం అంటే.